కాబట్టి మరి మీరే దాన్ని కూడా వకాల్తా పుచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కూటమిలో ఉన్నారు కాబట్టి మీరు సుజాత గారు మరి ఏమంటారు? అంటే ఏంటి ఇదంతా కూడా ఊరికే ఏదో టైంపాస్ కోసమా, లేకపోతే మీడియా ట్రయల్స్ కోసం, ఏదో సంచలనం కోసం చేసినటువంటి వ్యాఖ్యలేనా? అంటే జగన్మోహన్ రెడ్డికి ఏదో చేసేస్తాము, సూపర్ చెక్ పెట్టబోతున్నాం, ఇవన్నీ కూడా ఊరికే ఎలాంటి ఊరికే గాలి మాటలుగానే మనం కొట్టేయచ్చు అంటారా?
కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకి మరియు ప్యానెల్లో సభ్యులందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, ఏదైతే సార్ ఇప్పుడు చెప్పారో ఆదినారాయణ రెడ్డి గారు నిన్న పెట్టిన ప్రెస్ మీట్ ఏదైతే ఉందో దాంట్లో కొన్ని వాస్తవాలు ఉన్నా మరికొన్ని ఆయన ఏదైతే ఆశిస్తున్నారో లేకపోతే ఆయన ఏదైతే అయిద్దని అంచనా వేస్తా ఉన్నారో వాటి గురించి మాట్లాడటం జరిగింది. కానీ ఒకసారి చూసుకుంటే గతంలో జరిగిన మద్యం కుంభకోణం ఏదైతే ఉందో దాని యొక్క ముడుపులు అనేక రకాలుగా బ్లాక్ టు వైట్ జరగటం జరిగిందని సిట్ ఇది వరకే సిట్ వాళ్ళు చెప్పడం జరిగింది. దానిలో భాగంగా గోల్డ్ కొన్నారని ఇట్లాంటి విమర్శలు కూడా రావటం జరిగింది. కాబట్టి దానిలో భాగంగా ఆయన ఏమన్నా మాట్లాడి ఉంటారు.
Kick backs, yes.
కానీ దీంట్లో పర్టికులర్ పర్సన్ ఎవరైతే భారతిరెడ్డి గారు అంటున్నారో ఆవిడ యొక్క ఇన్వాల్వ్మెంట్ ఎక్కడ ఇప్పుడు దాకా సిట్ ద్వారా బయటికి రావటం జరగలేదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మద్యం కుంభకోణం గతంలో రాష్ట్రంలో జరిగిన మాట వాస్తవం. దాని యొక్క ఇన్వెస్టిగేషన్ కూడా సిట్ ద్వారా జరగటం, దాని ఛార్జ్ షీట్లు పెట్టడం అది ఒకవైపు అయితే, రెండోది మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యి బెయిల్ మీద వచ్చిన తర్వాత మిథున్ రెడ్డి గారు ఒక ఎంపీ, అంటే అలాగే మీరు ఇక్కడ ప్రభుత్వం బీజేపీ కన్నా కేంద్ర ప్రభుత్వం అన్నది ప్రభుత్వం నడుస్తా ఉన్నాయి. ప్రతి కేంద్ర ప్రభుత్వం ఎంపీల నుంచి ప్రతిపక్షంలో ఉన్న ఎంపీలు కానీ వాళ్ళ అధికారంలో ఉన్న ఎంపీలు కానీ వాళ్ళ వాళ్ళని కొన్ని కొన్ని కమిటీస్ కింద వేసి ఆయా కమిటీలకి ఉండే ఏదైతే ఉండిద్దో వర్క్ దానికి ఆటోమేటిక్గా వెళ్ళిపోయింది వాళ్ళ మీద ఏదైతే కేసు ఉన్నా లేకపోయినా. ఇప్పుడున్న మిథున్ రెడ్డి గారి దాంట్లో జరిగింది ఏంటంటే
ఆటోమేటిక్గా కాదండి మోసిన్ అహ్మద్ గారు, ఇక్కడ మీకు చిన్న కరెక్షన్. 545 మంది ఉన్నటువంటి లోక్సభ సభ్యుల్లో మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యి బయట రాగానే ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇంకా ఎంపీలు లేరా? మరి ఆయన్ని మాత్రమే పంపించడం ఏంటి? అంటే కనీసము మనం వెళ్ళేటటువంటి పరిస్థితి అంటే ప్రజల నుంచి వ్యతిరేకత ఉంటుంది, ప్రజలన్నీ కూడా గమనిస్తూ ఉంటారు. సో అదేదో ఆటోమేటిక్గా లక్కీ డిప్ ద్వారా పంపించేటటువంటి పరిస్థితి కాదు కదా. సో ఆటోమేటిక్గా కమిటీలకు వెళ్ళిపోవడం కాదు ఇది. ప్రతినిధుల బృందంలో వన్ ఆఫ్ the member అయినా కమిటీ కాదు. సరే, మీరు చెప్పినట్టు పార్లమెంట్ కమిటీస్ ఉంటాయి, కమిటీలో ప్రతి మెంబర్ కూడా ఏదో కమిటీలో మెంబర్గా ఉండాలి. కానీ ఇక్కడ అలా కాదు జరిగింది. ఇది ఐక్యరాజ్య సమితికి వెళ్ళినటువంటి హై పవర్ ప్రతినిధుల బృందంలో ఆయన ఒక మెంబర్ ఆయన. మరి అలాంటి ఎంపిక చేసేటువంటి సందర్భంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది కదా. మరి 545 మంది ఉన్నారు, మరి 545 మందిలో ఈయన ఒకరే దొరికారా? అది ప్రశ్న, దానికి సమాధానం చెప్పండి.
గతంలో కూడా చూసుకుంటే ఒకసారి మిథున్ రెడ్డి గారు పార్లమెంట్ లో చాలా కీ రోల్ పోషించడం జరిగింది. ఎందుకంటే ఆయన ఫ్లోర్ లీడర్ గా కూడా ఉండటం జరిగింది. అనేక సార్లు స్పీకర్ చైర్ మీద కూడా కూర్చోవడం జరిగింది. ఆయనకున్న ఏదైతే ఈ డ్యామేజ్ జరిగిందో ఆయనకున్న కాంటాక్ట్స్ ని బట్టి కానీ, ఆయనకున్న లింక్స్ ని బట్టి కానీ ఇన్ఫ్లుయెన్స్ చేసి మళ్ళీ ఆయన ఇమేజ్ ని రీక్రియేట్ చేసుకోవడానికి ఆయన వాడిన ఒక ఇదిగా చూడాలే కానీ దీంట్లో కేంద్ర ప్రభుత్వం అంటే ప్రతి దాంట్లో ఆ ఆ ప్రభుత్వం యొక్క కానీ పార్టీ యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉండిద్దని అయితే నేను అనుకోవట్లేదు. కానీ ఇక్కడి నుంచి అయినా ఇటువంటివి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కనీసం కేంద్ర ప్రభుత్వం మీద, బీజేపీ కూటమి పార్టీల మీద ఉండిద్దని మీకు తెలియజేస్తా అన్న. అలాగే ఒక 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 బృందంలో వెళ్ళిపోయినంత మాత్రాన కానీ, కొన్ని కొన్ని ఫోటోలు ఫారెన్కి వెళ్ళి వేసుకున్నంత మాత్రాన కానీ ఆయన చేసిన పాపాలన్నీ ఇక్కడ ఇదైపోతాయా అంటే అది కూడా కాదు కదా.
ఓకే.
కాబట్టి ఈ రోజు వాళ్ళు ఆయన డిఫెన్స్ లో ఉన్నారు కాబట్టి దాన్ని ఎట్లో గట్ల రాజకీయంగా నేను ఇది చేసుకోవటానికి దీన్ని వాడుకున్నారా అని నేనైతే అనుకుంటా ఉన్నా.
అంటే
అలాగే ఇంకో మాట చూస్తా ఉంటే ఏదైతే మద్యం కుంభకోణం గతంలో కూడా మీరు చూసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంత తను పాలించిన 5 సంవత్సరాలు కూడా మైండ్ డైవర్షన్ పాలిటిక్స్ చేయటం జరిగింది. ఒక ఇష్యూ రేజ్ అయినప్పుడు ఆ ఇష్యూని డైవర్ట్ చేయడానికి ఇంకో ఇష్యూని క్రియేట్ చేయటం, ఇటువంటి గవర్నెన్స్. కానీ ఇక్కడ నిన్న ఇప్పుడు మీరు చూసుకుంటుంటే మద్యం కుంభకోణం అని ఆల్రెడీ ఒక సిట్ దర్యాప్తు జరుగుతుంది. ఇదంతా జరుగుతున్నప్పుడే ఇప్పుడు వస్తున్న కల్తీ మద్యం కూడా కొంతమంది ప్రతిపక్ష నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ప్లాన్ చేసి ఇదంతా చేయటం జరిగిందని జోగి రమేష్ గారిని కూడా ఈరోజు అరెస్ట్ చేయటం జరిగింది. ఆయన కూడా ప్లాన్ చేసి దాంట్లో భాగస్వామిగా.
సరే, ఇప్పుడు లిక్కర్ స్కామ్ పక్కన పెడితే, ఒకటి లిక్కర్ స్కామ్ పక్కన పెడితే ఇందాక మనకు కృష్ణాంజనేయులు గారు ఒక మాట అన్నారు. ఏమన్నారంటే వివేకానంద రెడ్డి హత్య కేసుకి సంబంధించి నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి టీడీపీ వాళ్ళు భారీగా ప్రచారం చేసుకున్నారు అప్పట్లో. ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నారాసుర రక్త చరిత్ర అని చెప్పి రాసి మమ్మల్ని బ్లేమ్ చేసింది అని చెప్పేసి. అధికారంలోకి వచ్చి 16 నెలలు అవుతుంది. మీ వైపు నుంచి జరిగినటువంటి ప్రయత్నం ఒకటి, అదేదో ఆ జత్వానీ కేసును పట్టుకొని తిరిగారు కొద్ది రోజులు. ఆ తర్వాత వచ్చేసి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి లిక్కర్ కేసులు వీటన్నింటిని కూడా టచ్ చేస్తూ పోయారు. ఇవన్నీ కూడా పక్కన పెడితే వివేకానంద రెడ్డి హత్య కేసు సంబంధించి 5 ఏళ్ళు వాళ్ళు ఎలాగో పట్టించుకోలేదు, మా బాబాయ్ అనేసి వదిలేసారేమో తెలియదు. మరి మీరెందుకు పట్టించుకోలేదు? ఇప్పుడు సునీల్ యాదవ్ కౌంటర్ వేస్తే తప్ప మీకు గుర్తుకు రావట్లేదు. అంటే ఎవరో ఒకరు దాన్ని కదిలిస్తే ఎవరో ఒకరు వచ్చేది, కాసేపు హడావుడి చేసి వెళ్ళిపోయేది. మీరు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? వివేకానంద రెడ్డి హత్య కేసు తేల్చే దమ్ము ధైర్యం మీ ప్రభుత్వానికి ఉంది అసలు?
ముందుగా వివేకానంద రెడ్డి హత్య కేసు ఏదైతే ఉందో సిబిఐ పరిధిలో ఉంది. ఒకటి. రెండు ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి యాక్టివిటీ గతంలో కూడా లేదు, ఇప్పుడు కూడా లేదు. కానీ సిబిఐ ఏదైతే ఉందో వాళ్ళు లాస్ట్ టైం చేసిన గత 5 సంవత్సరాల్లో మీరు అన్నగారు ఇందాక చెప్పినట్టు వాళ్ళ యొక్క పనికి అడ్డంకం కలిగించేదైతే ఈ ప్రభుత్వంలో ఉండదు. ఎందుకంటే ఇప్పుడు సునీల్ యాదవ్ గారు కానీ, మొన్న సునీతారెడ్డి గారు కానీ వేసిన పిటిషన్ ఏదైతే ఉందో అది ఆ పిటిషన్ గురించి కోర్టు అడిగింది కూడా. ఏదైతే సిబిఐ చెప్పిందో మీరు కోర్టు ఆర్డర్ ఇస్తే మేము ముందుకెళ్ళి చేస్తామని చెప్పడం జరిగింది. అది కానీ గతంలో కోర్టు ఆల్రెడీ ఆర్డర్ ఇవ్వటం జరిగింది. హైకోర్టు మీరు దర్యాప్తు చేయండి, దీన్ని ఒక క్లోజింగ్ పాయింట్ కి తీసుకురమ్మనండి అని. కానీ గతంలో ఉన్న ప్రభుత్వం ఏదైతే సిబిఐని ఆ రోజు అరెస్ట్ అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు అరెస్ట్ చేయనీయకపోవటం కానీ, లేకపోతే అక్కడ ట్రయల్స్ లో అనేక ఇబ్బందులు కలిగించడం జరిగింది. కానీ ఈ రోజు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు అది సిబిఐ కానీ సిట్ కానీ ఎవరైనా సరే వాళ్ళందరికీ అంటే న్యాయం ఎటుంటే అటు దర్యాప్తు చేసుకునేలాగా ఈ ప్రభుత్వం సహకరించింది. దానికి మేము ఖచ్చితంగా 100% కమిట్ అయి ఉన్నాం. కానీ ఒక కేసు వాళ్ళ పరిధిలో ఉన్నప్పుడు దాన్ని నాకు తెలిసి డ్రైవ్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏముండదనే నాకున్న అవగాహన. రెండోది మీరు ఇంకోటి చూసుకుంటే కూడా సిబిఐ సైడ్ నుంచి అంటే ఇందులో సిబిఐ పాత్ర కూడా చాలా.
ఓకే, వస్తాను. ఓకే, వస్తాను, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. ఓకే, ఎందుకంటే గతంలో చూసాం మనం, రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఏం చేసింది అనేది కూడా మనం చూసాం. రామ్ సింగ్ లాంటి అధికారుల మీద కేసులు పెట్టింది చాలా చూసాం.
ఎస్.
నిజంగా చేయాలనేటటువంటి చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా కేంద్రంతో మాట్లాడొచ్చు, సిబిఐకి సంబంధించి వాళ్ళకి దీని మీద విచారణకు సంబంధించి చేయొచ్చు, అవసరమైతే ప్రభుత్వం ఇంప్లీడ్ కావచ్చు, చాలా ఉన్నాయి ఇందులో. ఈ కేసు నిజంగా ఛేదించాలి అంటే న్యాయపరమైన అంశాలు చాలా ఉన్నాయి, న్యాయ వ్యవస్థ చాలా విశాలమైంది. సో దాంట్లో ఏదో ఒకటి రెండు పాయింట్లు పెట్టేసుకుని ఏదో చేసేసాము లేకపోతే జరగలేదు అనేటువంటి అంశాలు కాదు. వస్తాను, మీ దగ్గరకు వస్తాను. చిన్నపరెడ్డి గారు, గుడ్ మార్నింగ్. సరే, నేను ఆదినారాయణ రెడ్డి గారు బీజేపీ నుంచి మాట్లాడినటువంటి మాటలకి ఇప్పుడు మోసిన్ అహ్మద్ గారు టీడీపీ నుంచి క్లారిటీ ఇచ్చారు. భారతీరెడ్డి పేరు లేదు, వాస్తవంగా ఎక్కడా కూడా కనిపించలే, కానీ ఆయన ఎందుకు తీసుకున్నారో మాకు తెలియదు అనే అంశాన్ని ఆయన చెప్పినటువంటి పరిస్థితి. సో దాన్ని ఆహ్వానించాలనా లేకపోతే ఏమంటారు మరి, వాళ్ళ మధ్య సమన్వయం లేదా?